Ambedkar Konaseema జిల్లా razole mla devavaraprasad స్థానికులకు అందుబాటులో ఉండటం లేదట. వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ అన్నట్టుగా అప్పుడప్పుడు హైదరాబాద్ టు రాజోలు వచ్చి వెళ్తున్నారట. తాను ఎమ్మెల్యేగా గెలిచి రెండు నెలలు కావస్తున్నప్పటికీ ఇంతవరకు రాజోలులో అద్దెల్లు కూడా తీసుకోకుండా నడిపిస్తున్నారట. తన పార్టీ అధినేత pawan kalyan సైతం ఎన్నికలకు ముందే పిఠాపురంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఉండటమే కాకుండా సొంత స్థలం కూడా కొన్నారట. కానీ అదే జనసేనకు చెందిన రాజోలు ఎమ్మెల్యే మాత్రం ఇదేదో ఆషామాషి వ్యవహారంలాగా అనుకుంటున్నారని, రాజోలును పిక్నిక్ స్పాట్గా చూస్తున్నారు తప్ప ప్రజాసేవ గురించి ఆలోచించడం లేదని నెగిటివ్ టాక్ మొదలైందట. ఎమ్మెల్యే దేవవరప్రసాద్ కనీసం ఓ ఇంటిని అద్దెకు తీసుకోకపోగా చుట్టపు చూపుగా వచ్చినప్పుడల్లా స్థానికంగా ఒక లాడ్జ్లో మకాం వేస్తున్నారట. అన్ని వ్యవహారాలను అక్కడి నుంచే చుట్టబెడుతున్నారట. చివరికి జనసేన సమావేశాలను సైతం లాడ్జిల్లోనే పెడుతున్నారు. దీంతో అక్కడికి వెళ్లి సమస్యలను చెప్పుకోవటానికి మహిళలు సిగ్గుపడుతున్నారట. కారణం ఏదైనా మనం ఏంటి లాడ్జికి వెళ్ళటం ఏంటని సొంత పార్టీకి చెందిన వీర మహిళలు సైతం సిగ్గుతో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. పార్టీ కార్యక్రమాల పేరుతో లాడ్జికి రాలేమంటూ అసలు కార్యక్రమాలకు వెళ్లలేకపోతున్నట్లు తెలుస్తోంది. దానికి బదులు ఓ అద్దె ఇల్లును తీసుకుని ఉంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు కదా అనే వ్యాఖ్యలు జనసేన వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే దేవవరప్రసాద్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ప్రజాప్రతినిధి అయినాక కూడా అతనికి అధికార పోకడకు పోకుండా లాడ్జ్లో కూర్చొని ఆదేశాలు ఇస్తుంటారు తప్ప క్షేత్రస్థాయిలో పర్యటనలు జరపటం లేదన్న విమర్శలు పెరుగుతున్నాయి. రాజోలు ప్రజలకు రెండు నెలలకే ఈ లాడ్జ్ రాజకీయాలు విసుగు పుట్టిస్తున్నాయన్న టాక్ వినిపిస్తోంది. జనసేన జనవాణి రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేసిన వరప్రసాద్ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఇలా ప్రవర్తిస్తున్నారన్న చర్చ పార్టీలో జరుగుతోందట. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మిగిలిన జనసేన ఎమ్మెల్యేలంతా ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారట. వారితో పోల్చుకుంటే రాజోలు ఎమ్మెల్యే వెనకపడ్డారన్నది లోకల్ సర్కిల్స్లో వినిపిస్తున్నమాట.